హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను VIDYA Mishan గురించి డెమో చెప్పబోతున్నానండి. మీకు ఈ క్లాస్లో VIDYA Mishan గురించి పెద్దగా డెమో ఏం లేదండి. ఇది వచ్చేసేసి VIDYA Mishan అండి. ఈ VIDYA మిషన్కి ఇక్కడ వచ్చేసేసి ఇది కుట్టు లెంత్ పెంచుకోవడానికి మరియు చిన్నగా పెద్దగా తగ్గించుకోవడానికి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసేసి మనకు బాబిన్లోకి దారం చుట్టుకోవడానికి ఈ ఇక్కడ అనే పార్ట్స్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసేసి మనము లెగ్తో తొక్కుతామండి. దీనికి ఎటువంటి మోటార్ అనేది అవసరం లేదు. ఇది చిన్న మిషను, VIDYA Mishan. నేను కొని ఇది 30 ఇయర్స్, 35 ఇయర్స్ అయిపోయిందండి. నేను 35 ఇయర్స్ నుంచి నేను దీనికి వాడుతున్నాను. నా స్టూడెంట్స్ కూడా దీని మీదనే కుడతారండి చక్కగా. దీనికి ఎటువంటి రిపేర్ అనేది ఇప్పటి వరకు రాలేదు. చిన్న చిన్న రిపేర్స్ వచ్చినా కూడా నేనే చేసుకుంటాను. ఎక్కువగా వచ్చేది చిన్న రిపేర్స్, దారం లూజ్ కుట్టు రావడము, దారం తెగిపోవడము మరియు సూది ఇరిగిపోవడము లాంటిది మాత్రమే ఈ వీటికి రిపేర్ అనేది వస్తుందండి. ఆ రిపేర్ అనేది నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఎటువంటి రిపేర్ అనేది పెద్దగా రాలేదు ఇప్పటి వరకు. నేను వచ్చేసేసి ఈ మిషన్కి ఎప్పుడు కూడా నేను రిపేర్ సెంటర్కి తీసుకెళ్ళలేదండి. ఇది చాలా బాగా నీట్గా వర్క్ చేస్తుంది. దీని మీద లైనింగ్ చక్కగా అతికించడానికి కంఫర్ట్గా ఉంటుందండి. దీనికి మోటార్ కూడా అవసరం లేదు. ఇది 35 ఇయర్స్ అయిపోయింది కాబట్టి దీనికి తొక్కడం కూడా చాలా పెద్దగా కష్టం అనేది లేదండి. ఈజీగా రన్ అవుతుంది. ఇది ఈజీగా తొక్కడానికి కూడా ఈజీగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ మిషన్ నేను కరెంటు అవసరం లేదండి. దీనికి కరెంట్ లేనప్పుడు ఇది నేను యూస్ చేస్తాను ఎక్కువగా. కరెంటు ఉన్నా లేకున్నా కూడా దీని మీద నాకు చాలా మంచి అనిపిస్తుంది, కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ కుట్టడం కానీ ఏదైనా స్టిచ్చింగ్ చేయడం కానీ. దీంట్లో ఓన్లీ ఒక స్టిచ్చింగ్ మాత్రమే వస్తుందండి. ఇది చిన్న మిషన్ కాబట్టి దీంట్లో పీకో, ఎంబ్రాయిడింగ్ ఏది రాదండి. ఇది ఓన్లీ బేసిక్ నేర్చుకునే వాళ్ళకు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఏమి తెలియదు నాకు, ఏది రాదు అన్న వాళ్ళకి మాత్రము బేసిక్ నేర్చుకోవడానికి ఈ మిషన్ని యూస్ చేయండి. ఇది చాలా మంచి company, Vidya company, number 1 company అండి ఇండియాలో. నెంబర్ 1 ఉషా అండ్ విద్య అనే కంపెనీలు నెంబర్ 1 కంపెనీ అండి. నేను చిన్నప్పటి నుంచి దీన్ని వాడుతూ ఉన్నాను. నేను అప్పటి నుంచి నాకు ఈ మిషన్ మీద చాలా మంచి అభిప్రాయం ఉందండి. ఎందుకంటే నేను కుట్టి మీకు నా సర్వీస్ మొత్తం దీని మీద చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ మిషన్ వచ్చేసేసి చాలా బాగుంటుంది అనేసి మీరు బేసిక్ కానీ నేర్చుకుంటే ఇదే మిషన్ కొనుక్కోండి, చిన్నదే కొనుక్కోండి. బిగినింగ్ నేర్చుకుంటున్నారు కాబట్టి మీకు చిన్న మిషన్ అయితేనే బాగుంటుంది. ఈ పెద్ద మిషన్ తీసుకొని 7,000, 8,000, 12,000 అలా డబ్బులు పెట్టేసేసేసి పెద్ద మిషన్ తీసుకొని దాంట్లో ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. ఎంబ్రాయిడింగ్, పీకో, ఫాల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి అవి మనకు రాని వాళ్ళకి ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అది ఇది పాదం మార్చడం, ప్లేట్లు మార్చడం అవన్నీ మార్చాలంటే ఇక్కడ మనకు అర్థం కాదు. కాబట్టి బేసిక్ నేర్చుకునే వాళ్ళు మాత్రం ఈ చిన్న మిషన్ మీదనే ముందు బేసిక్ నేర్చుకోండి. బేసిక్ నేర్చుకున్న తర్వాతనే పెద్ద మిషన్ను కొనుక్కోండి. మీకు అర్థమైన తర్వాత మిషన్ గురించి కొంచెం అవగాహన అయిపోయిన తర్వాత మీరు మంచి పీకో, ఫాల్స్, ఎంబ్రాయిడింగ్ ఉన్న మిషన్ని కొనుక్కోండి. మనం ఫస్ట్ ఈ బాబిన్ని తీసుకొని బాబిన్కి కొంచెం ఇలా దారం ఒక 2-3 టైమ్స్ 2-3 సార్లు దారం అనేది చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఈ చక్రం ఉందా, చక్రం దగ్గర తిప్పేది ఇక్కడ ఒక చిన్న రాడ్ ఉంటుందండి. ఈ రాడ్కి మనం ఇది బాబిన్ అనేది ఫిట్ చేయాలి. ఇలా ఫిట్ చేసి ఈ దారం అనేది మనం పట్టుకోవాలి మన చేతిలో. ఇలా దారం అనేది లూజ్ వదలకుండా మనం చేతి సహాయంతో దీన్ని పట్టుకొని ప్రెస్ చేస్తూ కింద కాళ్ళతో తొక్కుతూ ఇక్కడ మనం దారం అనేది చుట్టేసుకుంటాం. దీనికి ఈ విధంగా మనం దారం అనేది చుట్టుకుంటామండి. ఇంకో విధంగా కూడా చుట్టుకోవచ్చు, ఇదే దారానికి ఈ విధంగా కూడా చుట్టుకోవచ్చండి. ఏదైనా పిన్నిస్ లాంటివి ఏదైనా ఉంటే మీ దగ్గర ఇలా పెట్టుకొని ఇప్పుడు మనము ఈ చక్రాన్ని తిప్పుతూ కాళ్ళతో తొక్కుతూ ఈ విధంగా కూడా చుట్టుకోవచ్చండి. ఈ విధంగా రెండు విధాలుగా మనం దారం అనేది చుట్టుకోవచ్చు ఈ మిషన్ మీద. చాలా తేలికండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇది వచ్చేసేసి ఇదండి కేస్ అండి. ఇది కేసు, ఇది బాబిన్. ఈ బాబిన్ ఈ కేసులో పెట్టేసేసి ఇలా మనము ఇక్కడ నుంచి ఈ హోల్లోకి తీసుకుంటాం. ఇలా ఈ హోల్లో నుంచి లాగుతాం. ఇది ఇలా చూడండి, నేను ఈ హోల్లో నుంచి లాగాను, ఇంత పొడవు లాగాను. లాగిన తర్వాత ఈ కేసుని మళ్ళీ మనం ఇక్కడ మిషన్కి ఫిట్ చేయాలి. మిషన్కి ఫిట్ చేయాలంటే ఇక్కడ సూది దగ్గర ఒక ప్లేట్ ఉంటుంది, దీన్ని లాగి కింద నుంచి మనం ఈ కేసుని ఇక్కడ ఫిట్ చేయాలి. ఇది పైకి అనేసేసి ఇక్కడ సెట్ చేసి చక్కగా ఇలా ఫిట్ చేయాలి. ఇది ఇప్పుడు సెట్ అయిపోయింది. టక్ మన సౌండ్ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ ఇది చూడండి, ఇట్లా పెట్టగానే సెట్ అయింది. మీకు కనిపిస్తుందా? ఇక్కడ హోల్లో నేను చూపిస్తున్నాను. ఇక్కడ బాబిను ఇది ఇలా పెట్టి నేను ఇలా ఇలా పెట్టగానే ఇలా సెట్ అవుతుంది. సెట్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ ఇది క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత మనం మళ్ళీ దారం ఏ విధంగా ఎక్కించుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ నేను దారపు రీలు ఈ స్టాండ్కి పెట్టానండి. స్టాండ్ నుంచి ఇలా తీసుకొచ్చి ఇక్కడ కూడా ఒక స్టాండ్ ఉంది, చూపిస్తున్నాను చూడండి మీకు. ఇక్కడ కూడా ఈ స్టాండ్ ఉంది. ఈ స్టాండ్ నుంచి పెట్టి మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న రెండు ప్లేట్లు ఉన్నాయండి, చిన్న చిన్నవి చక్కగా చక్రంలాగా అమర్చి ఉన్నాయి. ఇది వీటి మధ్యలో తీసాను. మధ్యలో నుంచి తీసిన తర్వాత ఇవే టైట్గా లాగుతుందండి, అది దారం మనకి టైట్గా ఇస్తుంది. ఇది వచ్చేసేసి ఇక్కడ ఒక యంత్రం ఉంది, ఇది పైకి కిందికి కదులుతూ మనకి దారం అనేది లాగి సపోర్ట్ చేస్తుంది. ఇది మనకి దారం అనేది ఇస్తుంది. ఇది ఈ యంత్రం యొక్క హోల్ నుంచి నేను తీసాను. తీసిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసరికి ఇక్కడ కూడా ఒక చిన్న హోల్ ఉంది. ఈ హోల్ నుంచి తీసి తర్వాత నేను ఇక్కడ సూదిలో పెట్టాను. ఈ విధంగా సూది నుంచి తీసుకున్నాను. సూది నుంచి తీసుకున్న తర్వాత సూది నుంచి ఈ విధంగా తీసుకున్నాను. తీసుకొని ఈ దారాన్ని ఇలా పట్టుకొని మనం కింద నుంచి బాబిన్లో పెట్టిన ఇది కేసులో ఉన్న దారం, బాబిన్ నుంచి వచ్చే దారాన్ని కూడా మనము పైకి తీసుకుంటాం. కింద నుంచి ఈ చక్రానికి ఒక 2 సార్లు తిప్పగానే ఇవి రెండు కూడా చక్కగా వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత ఇవి వెనక భాగం పెట్టుకొని ఇప్పుడు మనం కుట్టడం స్టార్ట్ చేస్తాం.